Manyala Srinu ప్రొడక్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం అంటే, చాన్నాళ్ళుగా నేను వీడియోలు చేయటం లేదు, కానీ మళ్ళీ ఈరోజు వీడియో చేయడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అంటూ పథకాలని టీడీపీ, జనసేన, బీజేపీ మేనిఫెస్టోలో పెట్టారు. అఫ్కోర్స్ బీజేపీ ఆ మేనిఫెస్టోని వాళ్ళు మా మేనిఫెస్టోని ఎక్కడ చెప్పుకోలేదు. మేనిఫెస్టో విడుదలైన రోజు నాడు కూడా సెంట్రల్ మినిస్టర్ గారు వచ్చి ఆ మేనిఫెస్టోను ముట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు. అవన్నీ మనం పత్రికల్లో మనం చూసాం. ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన వీళ్ళిద్దరూ కలిసి ఒక మేనిఫెస్టోని విడుదల చేశారు. అందులో సూపర్ సిక్స్ అంటూ పథకాలని పెట్టారు. అయితే మొన్న అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ శ్వేతపత్రం విడుదల చేసే సందర్భంలో, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తుంటే నాకు భయం వేస్తుంది, ఈ పథకాలు అమలుపరచగలమా అంటూ ఒక హింట్ ఇచ్చారు. ఆ మాట వినేసరికి మేధావులు అనుకున్న వాళ్ళు కాకపోయినా, మేధావులు కాకపోయినా సామాన్య పౌరుడు కూడా నవ్వొస్తుంది. ఎందుకు అంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి అయి నలభై సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ జీవితాన్ని, అనుభవాన్ని ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నాకు భయం వేస్తుంది, ఈ పథకాలు అమలు పరచగలం లేదా అని ఆయన అనటం అనేది ప్రపంచంలో ఇంతకంటే పెద్ద జోక్ ఏదైనా ఉంటుంది అని నేను అనుకోవటం లేదు. నేనే కాదు, సగటు రాష్ట్ర ప్రజలు ఎవరైనా అనుకోరు. ఎందుకు అనుకోరు అంటే ఆయన పెద్ద విజనరీ, గొప్ప విజనరీ, సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. అటువంటి వ్యక్తి ఏమీ తెలియని అమాయకుడిలాగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి అసలు ఏం తెలియనట్లు, మొన్ననే అసెంబ్లీలో తెలిసినట్టు ఆయన చెప్పే విధానం చూస్తుంటే, చంద్రబాబు నాయుడు గారు మీరు అనుభవం రాజకీయ నాయకుడు అవునో కాదో, లేదు గొప్ప విజనరీ అవునో కాదో, కానీ మీరు గొప్ప నటులు సార్, గొప్ప నటులు మీరు.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, జగన్ పరిపాలన సాగిస్తున్న రోజుల్లో శ్రీలంకలో ఆర్థిక మాంద్యం వచ్చేటప్పుడు మీరు మీ పత్రికలు ఈ ఆంధ్రప్రదేశ్ మరొక శ్రీలంక అవుతుంది అని చెప్పింది మీరే కదయ్యా. ఆర్థికంగా దివాలా తీసిందని. అదేవిధంగా మీ పత్రికలలో కొన్ని వార్తలు కూడా ఆ రోజుల్లో వచ్చాయి. అదేంటంటే ఆర్థిక ఎమర్జెన్సీ విధిస్తారు ఈ స్టేట్కి. ఆర్థిక ఎమర్జెన్సీ ఏ స్థితిలో విధిస్తారు? ఎంత దారుణమైన పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఉంటేనే విధిస్తారు. మరి మీ ఎల్లో మీడియా రాసింది కదా ఆర్థికంగా ఎమర్జెన్సీ విధిస్తారని. మరి ఆర్థికంగా ఎమర్జెన్సీ విధించేంత దుస్థితిలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉన్నప్పుడు మీరేం చెప్పారు? సంపద సృష్టించి ఆ సంపదను పేదవాళ్ళు పంచుతారని మీరు చెప్పలేదా? అప్పుడు మీకు తెలియదా ఆర్థిక పరిస్థితి గురించి? మొన్నే అసెంబ్లీలో తెలిసినట్లు ఎందుకు ఆ నటన? ఎవరిని మోసం చేయాలని, ఎన్నిసార్లు మోసం చేయాలని? గతంలో కూడా మీరు రెండు వేల పద్నాలుగులో హామీలు ఇచ్చినప్పుడు, ఆరు వందల హామీలు ఇచ్చినప్పుడు ఎలక్షన్ కమిషన్ మిమ్మల్ని అడిగింది, ఈ పథకాలని మీరు ఎలాగ అమలు పరుస్తారంటే నాకు అనుభవం ఉంది, నేను అమలు పరచగలను అని ఎలక్షన్ కమిషన్కి మీరు జవాబిచ్చారు. ఆ విషయం రాష్ట్ర ప్రజలు ఇంకా మర్చిపోలేదు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ రోజుకి ఖజానాలో కేవలం వంద కోట్లు మాత్రం ఉన్నాయి. అప్పటి అంటే జగన్మోహన్ రెడ్డి రాకముందు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి యనమల రామకృష్ణుడు గారు ఖజానాలో వంద కోట్లు మాత్రం ఉన్నాయి, ఈ నెల జీతాలు కూడా జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేడు అని అనడం రాష్ట్ర ప్రజలకు తెలియదా? అంటే వంద కోట్లు ఉన్న ఖజానా ఖజానాలో ఉన్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయి ఎన్ని పథకాలు అమలుపరిచాడు? చెప్పినవి అమలుపరిచాడు, చెప్పనివి అమలుపరిచాడు. అఫ్ కోర్స్ హండ్రెడ్ పర్సెంటేజ్ నేను కూడా అన్నాను, ఓ నైంటీ పర్సెంటేజ్ వరకు మాత్రం అమలుపరిచాడని నేనే కాదు రాష్ట్ర ప్రజలందరూ ఒప్పుకుంటారు. మీరు అనేవారు బటన్ నొక్కే సీఎం, బటన్ నొక్కే సీఎం కమ్మలు కూడా కట్టారు. బటన్ నొక్కడం అంత ఈజీ కాదు సార్, బటన్ ఎవరైనా నొక్కేస్తారు, నేను కూడా వచ్చి నొక్కేస్తాను. ఈ ప్రపంచంలో ఎవడైనా బటన్ నొక్కగలడు. బటన్ నొక్కడం వెనకతల ఎంతగా ఆర్థిక పరిపుష్టి ఉండాలి. నొక్కాడో నొక్కేస్తాం, మరి డబ్బులు వెళ్ళొద్దా? ఆ డబ్బుల్ని బటన్ నొక్కిన వెంటనే ఆ డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడేటట్లు అన్ని పథకాలకి అందరు లబ్ధిదారులకి చెందేటట్టు చేశాడు. అలా బటన్ ఎందుకు నొక్కాడు ఆయన? అవినీతి జరగకుండా ఉండడం కోసం. ఈవెన్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా ముఖ్యంగా గృహ నిర్మాణాల్లో చేతివాటం చూపించారు అప్పటి కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది చూపించారు. జన్మభూమి కమిటీ అంటూ మీ ప్రభుత్వం కూడా చేతివాటాలు చూపించారు. అంతవరకు ఎందుకు, మొన్న ఏడు వేల రూపాయలు మీరు పెన్షన్ ఇచ్చినప్పుడు అందులో ఐదు వందల రూపాయలు తీసుకుని వీడియోస్ వచ్చాయి. ఇటువంటి చేతివాటాలు ఉండకుండా ఉండడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బటన్ నొక్కి ఎవరెక్కడో డబ్బులు వాళ్ళు పడేటట్టు చేశారు, అవినీతిని అరికట్టడం కోసం. మీరు దాన్ని కమ్మలు కట్టారు, పచ్చ మీడియా కమ్మలు కట్టింది. అండ్ ముఖ్యమంత్రి బటన్ నొక్కడమైనా ముఖ్యమంత్రి పని, అదేనా అడ్మినిస్ట్రేషన్ అంటే అడిగారు కదా. ఆ బటన్ కూడా మీరు నొక్కలేకపోతున్నారు కదా. బటన్ నొక్కడం చాలా ఈజీ అన్నారు కదా, బటన్ నొక్కడం ముఖ్యమంత్రి పనా అని అనే మీరు ఆ బటన్ నొక్కడం ఎందుకు భయపడుతున్నారు? నొక్కండి, బటనే కదా, నొక్కండి సార్, నొక్కండి, బటనే కదా, ఎందుకు నొక్కలేకపోతున్నారు? డిప్యూటీ సీఎం ఎక్కడున్నారు? అమ్మఒడి పథకం తీసి అమ్మకు వందనం అన్నారు, సంతోషం. ఎవరు అన్నట్లు అమ్మకు వందనం, నాన్నకి ఇంధనం, సంతోషం. మరి అమ్మకు వందనం వచ్చే సంవత్సరం ఇస్తామని లోకేష్ గారు అసెంబ్లీ సాక్షిగా సెలవిచ్చారు. ఎందుకంటే డేటా కావాలంటున్నారు. ఏం డేటా? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు ఉన్నారు, ఎనభై నాలుగు లక్షల మంది ఇంటూ పదిహేను వేలు, దీని డేటా ఎందుకు? ఒక డేటా కావాల్సి వచ్చినా వార్డు సచివాలయాలు ఉన్నాయి, గ్రామ సచివాలయాలు ఉన్నాయి, అందులో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కదా. దీనికి వచ్చే సంవత్సరం వరకు ఎందుకు? జగన్మోహన్ రెడ్డి అలాగే చేశాడా? ఇది ఇక్కడ చాలామంది కన్ఫ్లిక్షన్ అంటే ఒక విభేదం ఉంది. ఏంటంటే ఎందుకు అమలు పరచడం లేదు అని కొంతమంది అడిగితే, ఏదో మొన్నే కదా వచ్చారు, నలభై యాభై రోజులు అవుతుంది అప్పుడు అమలు పరిచేస్తారండి. ఇక్కడ ఒక విషయం గమనించండి, అప్పటికే కంటిన్యూ అవుతున్న పథకాలకు టైం అక్కర్లేదు. కొత్తగా పథకం ఏదైనా పెడితే దానికి టైం అవసరం అవుతుంది. ఎందుకంటే ఆ లబ్ధిదారులు ఎవరు, వాళ్ళకి హక్కు ఉందా లేదా అని సెలక్షన్ చేయడం కోసం ఖచ్చితంగా టైం పడుతుంది. దాన్ని మేము కాదంటాం. కానీ ఆల్రెడీ రొటీన్ ఇప్పుడు ఆరోగ్యశ్రీ కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఇవన్నీ గత ప్రభుత్వాలు పెట్టినాయి. జగనన్న వసతి దీవెన కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆల్రెడీ కంటిన్యూ అవుతున్నాయి కదా. కంటిన్యూ అవుతున్న పథకాలకి టైం ఎందుకు అంటాను. కొత్తగా పథకం ఇప్పుడు ఫ్రీ బస్ ఉంది ఉదాహరణకి. ఫ్రీ బస్ అంటే అసలు రాష్ట్ర జనాభా ఎంత, ఇందులో కార్లు ఉన్న ఎంతమంది, బళ్ళు ఉన్న ఎంతమంది, అవి లేని వాళ్ళు ఎంతమంది, అసలు ప్రయాణికులు ఒక రోజులో ఆర్టీసీలో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులు ఎంతమంది, ఈ డేటా అంతా అవసరం అవుతుంది. కాదంటం లేదు. ఆల్రెడీ అటువంటి పథకం లేట్ అవుతుంది, కొత్త పథకం అయితే లేట్ అవుతుంది. కానీ ఆల్రెడీ అమల్లో ఉన్న పథకానికి దాని కంటిన్యూషన్ లేట్ ఎందుకు?
ఆ నెల మీరు ఇచ్చేసి కావాలనుకున్నట్లయితే ఇందులో ఇంకెవరైనా అనర్హులు ఎవరైనా సరే ఈ పథకాన్ని తీసుకుంటున్నారేమో అని చెప్పేసి దాని మీద మళ్ళీ మీరు ఒక ఎంక్వైరీ చేసి ఒక కమిటీ వేసి అలా తీసేవచ్చు. లేదు కొత్త పథకం అయితే టైం పడుతుంది, తప్పులేదు అందులో. కానీ అమలు ఉన్న పథకానికి ఇంకా టైం ఎందుకు? ఇప్పుడు జగన్ వచ్చాడు. జగన్ వచ్చిన వెంటనే అప్పటి వరకు ఉన్నట్టు ఆరోగ్యశ్రీ కాదు, ఫీజు రియంబర్స్మెంట్ కాదు, ఇవన్నీ కూడా కంటిన్యూ వరుస టకా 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 అని చేసుకుంటూ వెళ్ళాడు. కొత్త పథకాల కోసం టైం తీసుకున్నాడు. ఉదాహరణకు వాలంటీర్ వ్యవస్థ, వార్డు సచివాలయాలు, మండల సచివాలయాలు, వీటికి కొంత టైం పట్టింది. ఎందుకంటే కొత్త పథకాలు అవి, దాన్ని కొంత విశ్లేషణ చేయవలసిన అవసరం, డేటా సేకరించవలసిన అవసరం, ఇవన్నీ ఉంటాయి. నిపుణులు కమిటీని ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళు పరిశీలించవలసిన అవసరం ఇవన్నీ ఉంటాయి కాబట్టి టైం పడుతుంది. కానీ అప్పటికే రొటీన్గా ఉన్నటువంటి ఆరో ఆరోగ్యశ్రీ కానీ మిగతా ఏ పథకాలైనా సరే జగన్ లేట్ చేయలేదే. తను ముఖ్యమంత్రి అయిన కాంచి చేసుకుంటూ వచ్చాడు. ఆఖరి కరోనాలో కూడా కరోనాలో కూడా ఏ పథకం కూడా ఆపలేదు. దట్టు అప్పుడు అతను ముఖ్యమంత్రి అయ్యే టైంకి కేవలం వంద కోట్లు మాత్రం ఉంది. మీరు ముఖ్యమంత్రి అయ్యి, అంటే జగన్ ముఖ్యమంత్రి దిగిపోయి మీరు ముఖ్యమంత్రి అయ్యేసరికి దాదాపుగా ఆరేడు వేలు కోట్లు ఆరు ఏడు వేల కోట్ల రూపాయలు ఖజానాలో ఉంది. అయినా మీరు ప్రతి మంగళవారం అప్పు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సంపద సృష్టిస్తానంటున్నారు అన్నారు, సంపద సృష్టించిస్తానన్నారు. ఇప్పుడు ఎందుకు మాట మారుస్తున్నారు? మీకు తెలియందా చంద్రబాబు నాయుడు గారు? మీరు మేధావి, విజనరీ, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి, నలభై సంవత్సరాల రాజకీయ జీవితం, మీకు తెలియదు ఖజానా డబ్బు లేదు, మేము చేయలేము. మరి శ్రీలంక అయిపోతుంది, మీరు శ్రీలంక అయిపోద్ది అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పుడు మీరు ఇన్ని హామీలు ఎలాగిచ్చారు? తెలియకుండా ఇచ్చినట్లయితే మీరు విజనరీ కాదు, తెలిసే ఇచ్చినట్లయితే మీరు ప్రజలు మోసం చేసినట్టు. ఈ రెండు లేదు. మీరు విజనరీ కాదని ఒప్పుకుంటారా? లేదు నా ప్రజలు నాకు తెలుసు కానీ అలా చెప్తే కానీ ప్రజలు ఓటేయరు అని ప్రజలను మోసం చేస్తానని ఒప్పుకుంటారా? ఏదో చెప్పండి ఆ విషయాన్ని సరే ఓ శ్వేతపత్రం విడిచి విడుదల చేయండి, చెప్పండి సార్. నేను విజనాన్ని కాదు, అందుకే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులకు ఉండదు ఉంటుందని నేను అనుకోలేదు, చూస్తూనే భయం వేస్తుంది, నాకేం తెలియదు, నేను కొత్తగా ముఖ్యమంత్రిని అయ్యాను. పవన్ కళ్యాణ్ తెలియదు అంటే ఒక అర్థం ఉందంటే పవన్ కళ్యాణ్ గారు కొత్త కాబట్టి మీకెందుకు తెలియదు?
దట్టు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని అందరూ చెప్తున్నమాట కదా, పత్రికలు కూడా వస్తున్నాయి కదా, మీ పత్రికలు రాశాయి కదా. మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని తెలిసి ఇన్ని హామీలు ఎందుకు ఇచ్చారు? ఇవ్వడానికి మీ ఉద్దేశం ఏంటి? తెలిసి ఇచ్చినట్లయితే మీరు మోసం చేసినట్లు, ఇప్పుడు కానీ పథకాలు అమలు పరచకపోతే ప్రజలు మోసం చేసినట్టు, మోసం చేసి మీరు ఓట్లు ఎంచుకున్నట్టు. లేదు నాకు తెలియలేదు, నిజంగా తెలియలేదు అని అనుకున్నట్లయితే మీరు విజనరీ కాదు, మీరు అసలు ఇన్ని సంవత్సరాలు మీ అనుభవం వేస్ట్. ఈ రెండిట్లో ఏది కరెక్టో మీరే చెప్పండి సార్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Productions subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.